గద్వాల నియోజకవర్గ ప్రజలకు వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా, శుభ సందర్భంగా యావత్ ప్రజలు ఈరోజు ప్రతి ఊరులో, ప్రతి చిన్న పల్లెటూరుకి వెళ్ళి పట్టణం వరకు వాడవాడల వెలిసిన లంబోదరుని పూజలు ఘనంగా చేస్తూ, ఈరోజు యావత్ దేశంలోనే మన వినాయక చవితి సందర్భంగా అత్యధిక వర్షాలు, అంటే రాష్ట్రంలో ఈ అంటే తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో అత్యధిక వర్షాలు పడడం వల్ల రైతాంగం పెద్ద ఎత్తున నష్టపోయింది. ఈ రైతాంగాన్ని నష్టాలన్నీ నివారిస్తూ, ఆ ప్రభుత్వాలు ప్రజలకు మేలు చేస్తూ, మళ్ళీ ఈ వినాయక చవితి సందర్భంగా ఆ గణనాథుని వేడుకుంటూ ఆ నష్టాలు పోయిన రైతులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఆ నష్టాలు పూడ్చే విధంగా వ్యవసాయ రంగం అభివృద్ధి చెందాలి. మనం పండించిన పంటలకి మంచి ధరలు రావాలి. వ్యవసాయం పునర పునరాభివృద్ధి కావాలి. గతంలో ఉన్న వైభవానికి ఇంకా రెండింతలు వైభవంగా వ్యవసాయం అభివృద్ధి చెందాలని ఆ గణనాథుని వేడుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా నష్టపోయిన రైతులు కన్నీటిమయమైనారు. ఈ సందర్భంలో ఆ రైతులకందరూ కూడా ఆ వినాయకుని, ఆ లంబోదరుడికి ఎప్పుడు వాళ్ళు ఆశీర్వదించి వాళ్ళకి నష్టాలు పూడ్చే విధంగా ఉండాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ, చనిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, వారు కూడా నా సంతాపం ప్రకటిస్తూ, వాళ్ళ వినాయక చవితి సందర్భంగా వచ్చే సంవత్సరం అన్న ఎటువంటి విపత్కర పరిస్థితులు రాకూడదు, విపత్కర పరిస్థితుల్లో రైతాంగం నష్టపోకూడదని ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, మరొకసారి వినాయక చవితి జరుపుకున్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకంగా శుభాకాంక్షలు.